ఈ మధ్య కాలంలో అటు టాలీవుడ్ యాక్టర్స్, ఇటు బుల్లితెర యాక్టర్స్ ఒక్కొక్కరిగా పెళ్లి పీటలెక్కేస్తున్నారు. ఇప్పుడు ఈ వెడ్డింగ్ లిస్ట్లోకి ఒక టాలీవుడ్ హీరోయిన్ కూడా చేరిపోయారు. లై రావణాసుర, చల్మోహన్ రంగా, గుర్తుందా శీతాకాలం ఇలా బ్యాక్ టు బ్యాక్ తెలుగు సినిమాలలో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ మేఘా ఆకాష్. మేఘా ఇటు తెలుగునే కాకుండా తమిళ్లో కూడా వరుస సినిమాలతో ఆకట్టుకుంటున్నారు. అయితే ఆమె 6 ఇయర్స్గా సాయి విష్ణు అనే అబ్బాయితో ప్రేమలో ఉన్నారు. ఈ విషయాన్ని ఇంతకాలం సీక్రెట్గా ఉంచిన ఆమె రీసెంట్గా ఎంగేజ్మెంట్ చేసుకొని అందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు. ఈ సెప్టెంబర్ 15న ఆమె వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. చెన్నైలో 3 రోజుల పాటు మేఘా విష్ణుల వెడ్డింగ్ సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరిగాయి. మెహందీ, రిసెప్షన్, ఈ రోజు వెడ్డింగ్ అన్నీ అంగరంగ వైభవంగా జరిపించారు. మేఘా వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో ఆమె గోల్డ్ కలర్ శారీలో మెరిసిపోతున్నారు. ఆ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. మేఘా వెడ్డింగ్ మూమెంట్స్ చూసిన వారు మేఘా విష్ణులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మేఘా ఆకాష్ వెడ్డింగ్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.